మేడం గుడ్ ఈవినింగ్ మేడం అక్కడికి అన్ని పార్టీల వాళ్ళు కలిపి వెళ్ళి కూర్చోబెట్టడం అన్నది ఒక సంప్రదాయం ఆ సంప్రదాయాన్ని ఆ పక్కన పెట్టి కనీసం అతను రాకపోయినా పక్కన పెట్టి మిగతా ఎమ్మెల్యేస్ అయినా పదకొండు మంది ఎమ్మెల్యేస్ అయినా మిగతా పది మంది ఎమ్మెల్యేస్ అయినా పంపించుంటే అతని గౌరవం నిలబడేది నిన్న ఏదైతే సభా సంప్రదాయాన్ని గౌరవిస్తారని ప్రమాణం చేశాడు సుమారు ఇరవై నాలుగు గంటల కాకముందే అతను ఆ ప్రమాణాన్ని తప్ప నిజంగా చూస్తూ ఉంటే జగన్కి మొన్న పదకొండు సీట్లు రావడం తగిన శాస్త్రాన్ని మాత్రం క్లియర్గా మనం సో అతను దాని గురించి ఎక్కువగా మనం ఆలోచించుకోకూడదు ఎందుకంటే ఇంతవరకు కూడా రాష్ట్రం నైన్టీన్త్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు ఆ సభని కాస్త కౌరవ సభ కింద మార్చేశారు ఆ సభలో చట్టాన్ని మనం ప్రవేశపెట్టం అన్నది అయ్యి ఎక్కువ బూతులు తిట్టుకోవడం కానీ వ్యక్తిత్వనం చేయడం కానీ క్యారెక్టర్ అసోసియేషన్ చేయడం కానీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడడం కానీ వ్యక్తి నవ్వులు నవ్వడం కానీ వ్యక్తిని చేస్తులు చేయడం కానీ ఇవే ఐదు సంవత్సరాల్లో సభలు సభ సభ్య సభ్యుల దగ్గర నుంచి మనకు కనిపించింది కానీ ఈరోజు సభాధిపతిగా మన అయ్యన పాత్ర గారిని పెట్టిన తర్వాత భావితరాలకి ఒక ఎగ్జాంపుల్గా కూడా ఎస్ఎం అంటే మీరు అక్రమ కట్టడాలు అని వైసీపీ పార్టీ కార్యాలయాలు కూల్చేస్తారు అది సక్రమం అనే వాళ్ళు అంటున్నారు మీకు ఒక విషయం చెప్పాలండి సక్రమమా అక్రమమా అన్నది తెలుస్తుంది వాళ్ళు ఎక్కడ ఉంటే పర్మిషన్ తీసుకోలేదు కోర్టు కూడా చాలా క్లియర్గా ఏం చెప్పిందంటే ఒకవేళ నిజంగా కనుక అవి అక్రమ కట్టడాలు అయితే మీ యాక్షన్ మీరు తీసుకోండి అని చెప్పి చెప్పింది సో యాజ్ పర్ కోర్ట్ ఆర్డర్ ప్రకారం మేము చేస్తాం అది చేయలేదు అనుకోండి మేము కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది కదా సో దట్ అది కంపల్సరీ జరగాలి అంటే ప్రతి జిల్లాలోనూ కూడా వైసీపీ కార్యాలయాలు ఉన్నాయి దానిపైన ఇదే విధంగా ఉంటాయి ప్రతి జిల్లాలోనూ ఉన్న వైసీపీ కార్యాలయాలు కనుక ప్రభుత్వ భూమిలో పర్మిషన్ కనుక గడితే డెఫినెట్గా ఇదే జరుగుతుంది అంటే గత ఐదేళ్ళుగా మహిళలు పడిన బాధలు మీరు కూడా ఉన్నారు అందులో మీరు కూడా ఒక బాధితురాలుగా ఉన్నారు దీనిపైన ఉంటారు ఐదు సంవత్సరాలుగా మహిళ కంటే గౌరవం కోల్పోయి మహిళలు అంటే రోడ్డు మీద రావడానికి కూడా భయపడి ఐదు సంవత్సరాల తర్వాత చాలామంది మహిళా ఓటర్లే ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని ఓటు వేయడానికి ఎక్కించే ఎన్డీఏ కుటుంబానికి ఒక్కసారి మీరు చూస్తే చాలా ఎక్కువగా మెజార్టీస్ ఒక్కొక్కరు ముప్పై ఏసు వేలు నలభై ఐదు వేలు యాభై వేలు లక్ష మెజార్టీ కూడా ఉన్న సందర్భాలు కూడా మనం అందరం కూడా చూసాం అంటే ప్రజలంతా విసిగెత్తపోయారో మనకు అర్థం ఒక్కసారిగా ఏదో ఊపిరి ఆంధ్రప్రదేశ్ ఊపిరి పిలుచుకున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు అనే నేను అని ఆయన పవన్ కళ్యాణ్ అని నేను అని పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్య ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈరోజు రాష్ట్రంలోనే మహిళలే కాదు అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఒక భరోసాగా ఒక ధైర్యంగా ఉన్నారని సగతి మనకి గాంజాయ్ మీద ఐదు సంవత్సరాల్లో గాంజాయ్ మీద హోమ్ మినిస్టర్ కానీ సీఎం కానీ ఒక రివ్యూ చేసిన పరిస్థితి కూడా కనిపించదు ఎంత దారుణమైన సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నామంటే ప్రతి చిన్న చిన్న పిల్లలు కూడా స్కూల్లోని కూడా ఐదవ తరగతి ఆరో తరగతి చదివే పిల్లలలో కూడా ఈ గాంజాయ్ అనేది విపరీతంగా విపరీతంగా మనకు కనిపిస్తూ ఉంది అటువంటి వాటిని చేయడానికి కూడా గవర్నమెంట్ ఈ రోజు వరకు తీసుకోవాలి ఇంకా గవర్నమెంట్ అంటే నార్కోటిక్ సెల్ అని చెప్పే సెల్ మనం డెవలప్ చేయాలి ఆ నార్కోటిక్ సెల్ని కూడా తీసుకువచ్చి సిఐడిలో ఇన్వాల్వ్ చేశారు ఎస్ఈబి ఉందని చెప్పి ఈ రోజు వరకు కూడా గంజాయి మీద ఒక ఎటువంటి యాక్షన్ ప్లాన్ కూడా తీసుకోవాలి సో మేము ఎస్ఈబికి అనుగుణంగా నార్కోటిక్ సెల్ కూడా మేము బలోపేతం చేస్తాం దానికి సంబంధించి డెఫినెట్గా గంజాయి మూలాలని ఎక్కడైతే వస్తున్నాయో మూలాలను కూడా మూల మూలాలతో పాటు బయటకు లాగడానికి మేమందరం కూడా కృషి చేస్తున్నాం కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ప్రజలందరూ కూడా సహకరించాలి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అదే సహాయపడిపోయింది